Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను రవ్వ పొడి చేద్దాం అనుకుంటున్నా. అది ఎలా చేయాలి, ఏంటి, నేను ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తున్నాను. అందుకని ఈ వీడియో చేస్తున్నా. ఫ్యాన్ పెట్టాను. ఇప్పుడు దీనిలోకి మిల్క్ అయితే యాడ్ చేస్తాను నేను. ఇప్పుడు ఇవి బాగా కాగనిద్దాం. పాలు అయితే బాగా మరిగాయి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, నేను one twenty five grams sugar అయితే వేసుకుంటున్నా ఇందులోకి. మీరు చూడండి, చూసి మీకు టేస్ట్కి అంటే మీకు స్వీట్ తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కరిగేలాగా కలుపుకుందాం. మంచిగా కరిగిపోవాలి షుగర్ ఇందులో. ఇట్లా బాగా కరిగేదాకా మనం కలుపుతూ ఉండాలి. తర్వాత ఇంకా ఇందులోకి కస్టర్డ్ యాడ్ చేస్తాను నేను. ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కస్టర్డ్ ఇట్లా బాగా కలిపి పెట్టుకున్నాం ముందుగానే. ఇప్పుడు దీన్ని దీనిలోకి యాడ్ చేసుకుందాము. మీకు ఈ సౌండ్లు కూడా వినపడుతూ ఉంటాయండి మా ఇంట్లో, ఏమనుకోకండి. అనుకున్నా చేసేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఉంటారు, మనమే కాదు కదా, మన మనతో పాటు మనమే కాదు కదా బ్రతకడానికి భూమి మీదకి వచ్చింది. మనతో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, వాటికి బ్రతికే హక్కు ఉంది కదా. ఏదో కాస్త మనం తినేదానిలో అంత పెడితే సరిపోతుంది కదా. ముగ్గురు ఉన్నారు, ఒక తల్లి ఇద్దరు బిడ్డలు. ఇప్పటికి తల్లి ఇంక ఇప్పుడు మళ్ళీ కొత్త న్యూ జనరేషన్ రాబోతారు తల్లి దగ్గరికి. మళ్ళీ ప్రెగ్నెన్సీతో ఉంది తల్లి. సరే, ఇప్పుడైతే ఇంకా రవ్వ యాడ్ చేసేసుకుంటా ఇందులోకి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తాను. ఆరెంజ్ కలర్ వేస్తున్నా నేను. కలర్ అనేది ఆప్షనల్ అండి, కలర్ అనేది ఆప్షనల్, మీ చాయిస్. వేస్తే వేయచ్చు, లేదన్నా పర్లేదు, నో ప్రాబ్లం. నెక్స్ట్ రవ్వ అయితే యాడ్ చేసుకుందాం.
ఒక సెకండ్ చూడండి, నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై గ్రాములు పడుతుంది గ్రామ్స్లో చెప్పాలంటే. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఇది. ఇప్పుడు ఏంటంటే కొంచెం little bit of salt add చేస్తాను, కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు మనము. అలాగే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము ఫ్లేవర్ కోసం. బాగా కలుపుతూ ఉండాలి కుక్ అయ్యేదాకా. మరి ఇలాచీ పౌడర్ యాడ్ చేసి ఇలాచీ కొంచెం కొద్దిగానే యాడ్ చేస్తాను. నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఇలాచీ యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేస్తా, కొంచెం దగ్గరకు వచ్చేసింది అప్పుడే కొద్దిగా ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం మనము. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము, కొంచెం అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి, మీరు నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. నెయ్యి మీకు ఇష్టమైతే. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం. మంచిగా అయితే బాగా మనం కలుపుకోవాలి. బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మనం క్యారమిల్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇట్లా అల్యూమినియం గిన్నె తీసుకున్నాం, బాగా దళసరిగా ఉన్న గిన్నె, మందంగా ఉన్నది. దీనిలోకి షుగర్ వేసుకుంటున్నాం. షుగర్ ఎందుకంటే క్యారమిల్ కోసం, క్యారమిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఇలా చూస్తుంటే అది కరుగుతుంది, బాగా అది కరిగిపోతుంది. నేను సపరేట్గా అయితే పెట్టుకోలేదండి, ఇందులోనే పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇందులోనే క్యారమిల్ ప్రిపేర్ చేసి నేను మన రవ్వ పొడి ఏదైతే ఉందో అది దీనిలోకి యాడ్ చేసుకుంటాను. అందుకని దీనే పెట్టుకున్నా డైరెక్ట్గా. మీరు కావాలన్నా సపరేట్గా ఫ్యాన్ నుంచైనా చేసుకుని క్యారమిల్ ప్రిపేర్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకుని మీ మీ ఇష్టము. ఎలాగో ఇందులోకి మనం మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాబట్టి నేను అందుకని దీనే పెట్టేశాను డైరెక్ట్గా.
ఇది కొంచెం కలర్ ఇది అంతా షేడ్ అయినట్టుంది కదా, ఏం లేదు. రోజు మా క్యాట్స్ ఉన్నాయని చెప్పాను కదా, క్యాట్స్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటా దీంట్లో అన్నము. అది చేసి చేసి అలా అయింది, ఇంకేం లేదు అంతే. చూసారా, ఇప్పుడు మన క్యారమెల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆపేస్తాను నేను. చూసారు కదా, మంచిగా ఇట్లా బురుగు వస్తుంది చూసారా. ఇట్లా బాగా బురుగు వస్తే ఇప్పుడు మన క్యారమెల్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా రావాలి చూడండి, ఇది క్యారమెల్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనకి అదే అదే రవ్వ పొడి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. స్టవ్ ఆపేస్తాను. ఇప్పుడు ఈ మొత్తము ఇందులోకి యాడ్ చేసేసుకున్నాం మనము ఈ రవ్వ పొడిని. ఇట్లా మొత్తము ఇందులోకి వేసేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇట్లా బాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి బాగా మూత పెట్టేసుకు క్లోజ్ చేసేసుకుందాము. మీ దగ్గర నా దగ్గర ఇట్లా సిల్క్ రబ్బర్ ఉంది, దీన్ని వేసుకుంటాను. మీ దగ్గర ఏమైనా ఫాయిల్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదా అది కూడా లేదంటే ప్లేట్ అన్నా మూసిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇట్లా మంచిగా ఈవెన్ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని, కొంచెం వేడిగా ఉంది, చల్లారనిచ్చి వేసుకుందాము. అంతే అండి. ఇప్పుడు ఒక టూ అవర్స్ ఇట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుంటే సరిపోతుంది. చాలా చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, సూపర్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. నేను దీన్ని తీసి దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని చూపిస్తాను మీకు. కానీ నేనైతే దీన్ని క్లోజ్ చేసుకుంటాను, దీన్ని క్లోజ్ చేసి అయితే పెడతాను. ఇది మాకు వాటర్ ఇక్కడ మన ఉప్పు ఉప్పు నీళ్ళు అండి, దానివల్ల కడిగి అట్లా పెట్టడం వల్ల ఇట్లా అయిపోయింది, మచ్చలు మచ్చలుగా అయిపోయింది ఇది ఇది. సరే మరి ఇది చల్లారాలి, నాకు కొంచెం టైం పడుతుంది. టూ అవర్స్ అయితే అయింది. చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే, ఇప్పుడు మొత్తము సైడ్కి నైఫ్ తోటి ఇట్లా మొత్తం లూజ్ చేసేసుకొని అంతే టర్న్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. Wow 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 wow, juicy జ్యూసీగా సూపర్ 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 సే సూపర్ ఉంది కదా. చూపిస్తా మీకు నేను ఎంత బాగుందనేది. చూసారా, సూపర్ ఉంది. సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకొంచెం బాగా బాగా అంటే ఇంకొద్దిగా ఓకే ఓకే కానీ ఇంకొంచెం లిక్విడ్లా ఉంటే బాగుండేదేమో అనిపించింది. బాగానే అయినా కూడా చాలా బాగానే వచ్చింది, చాలా బాగుంది. ఇట్లాగా మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చింది అనే విషయాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి, thank you thank you thank you so much అండి. ఇప్పుడు దాకా మీ అందరికీ చూసి ఆదరించిన మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you అండి, thank.